హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. ఈరోజు వీడియోలో వంకాయలతో మనం మామూలుగా గుత్తి వంకాయ కూర లేదా నూనె వంకాయ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఈరోజు వంకాయలను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వంకాయ కూర ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. వంకాయలను వాటర్లో వేసి నీట్గా కడుక్కున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎప్పుడు గుత్తి వంకాయ నూనె వంకాయ లాగా కాకుండా ఇలా వంకాయలను సన్న చీలికలుగా కట్ చేసి వంకాయ కూర చేసుకుంటే కూడా చాలా రుచిగా ఉంటుంది. అన్నం, చపాతీ, సంగటి లాంటి వాటిల్లోకి చాలా బాగుంటుంది. నేనైతే అప్పుడప్పుడు ఇలా కూడా చేస్తూ ఉంటాను. చాలా బాగా నచ్చుతుంది మా ఇంట్లో అందరికీ. మనం తీసుకున్న వంకాయలన్నింటినీ ఇలా నీట్గా సన్నగా పొడవుగా వచ్చేటట్లు ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలోనికి వేసుకోవాలి. తర్వాత వీటిలో ఇలా కట్ చేసుకున్న వంకాయ ముక్కలన్నింటినీ ఉప్పు వేసుకున్న వాటర్లోకి వేసుకోవాలి. ఇలా ఉప్పు కలిపి వాటర్లో వేసుకోవడం వల్ల వంకాయ ముక్కలు నల్లగా అవ్వకుండా ఉంటాయి. తర్వాత కర్రీ కోసం ఒక ఆనియన్ను సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు, రెండు టమోటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆనియను ఒకటి తిరుగువాతలో వేసుకోవడం కోసం, ఒకటి మసాలా వేసుకోవడం కోసం రెండు ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. టమోటాలన్నింటినీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా వచ్చేటట్లుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇందులోనికి కొద్దిగా చింతపండును కూడా నానబెట్టుకోవాలి. ఇక్కడ చిన్న నిమ్మపండు అంత సైజు చింతపండును కూడా నానబెట్టుకున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్ను తీసుకొని అందులోనికి జీలకర్ర, మెంతులు వేయించుకున్నవి, అలాగే ఒక ఆనియను, ఒక రెండు వెల్లుల్లిపాయలను పొట్టు తీసుకొని వేసుకోవాలి. జీలకర్ర మెంతులు వేసుకోవడం వల్ల వంకాయ కూర రుచి బాగుంటుంది. అలాగే ఇందులో కాస్త పులుపు కూడా ఎక్కువే పడుతుంది. వేయించుకున్న వేరుశెనగ గింజలు ఒక గుప్పెడు వేసుకుంటున్నాను. కావాలనుకుంటే ఇందులో నువ్వులు కూడా వేసుకోవచ్చు. నువ్వులు సగం, వేరుశెనగ గింజలు సగం కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒక అర స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే రుచికి తగినంత కారం కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసుకునేటట్లయితే కారం తగ్గించుకోవచ్చు. నేను పచ్చిమిర్చి వేయడం లేదు కాబట్టి కారం వేసుకుంటున్నాను. అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే వీటితో పాటు మనం నానబెట్టి పెట్టుకున్న ఈ చింతపండును కూడా ఒకసారి వీటిని గ్రైండ్ చేసుకొని కచ్చా పచ్చాగా అయిన తర్వాత ఈ చింతపండును కూడా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి.
ఇలా వంకాయ కూర చేసేటప్పుడు ఈ కూరను కుక్కర్లో కంటే ఇలా ప్యాన్లో చేసుకుంటేనే మంచి రుచిగా ఉంటుంది. అందుకోసం నేను ఇక్కడ ఒక పెనంను స్టవ్ మీద పెట్టుకొని అందులో చేస్తున్నాను. ఇందులో తిరగవాతకు తగినంత ఆయిల్, వంకాయ కూరకు కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇక్కడ నేను ఒక గరిటె వరకు ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోనికి కొద్దిగా ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇవి కాస్త చిటపటలాడిన తర్వాత ఇందులోనికి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలాగే మనం సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా ఆనియను, ఆ ఆనియన్ కూడా ఇందులోనికి వేసుకొని వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఆనియన్ను బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వంకాయ కూరను ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఇలా తయారు చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న టమోటా ముక్కలను కూడా వేసుకోవాలి. టమోటా ముక్కలు పెద్ద పెద్దవిగా కట్ చేయకుండా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తొందరగా మగ్గుతాయి. వీటిని కూడా బాగా మగ్గించుకోవాలి. తర్వాత ఇందులోకి మనం సన్నగా కోసి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలు బాగా ఫ్రై చేసుకోవాలి. వంకాయ ముక్కలు బాగా ఫ్రై అయితేనే కూర రుచి బాగుంటుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వంకాయ ముక్కలన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. వంకాయ ముక్కలు ఎంత బాగా ఫ్రై చేసుకుంటే కూర రుచి అంత బాగా ఉంటుంది. గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి వంకాయ ముక్కలు. ఈ విధంగా వంకాయ ముక్కలన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనికి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను వేసుకోవాలి. మసాలా అంతటిని ఇందులోకి వేసుకున్న తర్వాత ఈ మసాలాను కూడా పచ్చి వాసన పోయి బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా వేగుతూ ఉంటేనే మనకు మంచి స్మెల్ వస్తుంది. అంతవరకు మసాలాను వేయించుకోవాలి. అడుగు పట్టకుండా మంటని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఏ కూరకైనా మసాలా బాగా ఫ్రై చేసుకుంటేనే ఆ కూర రుచి బాగుంటుంది. ఇలా ఇక్కడ చూపిస్తున్నట్లుగా అంతా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఈ మసాలా అంతా బాగా వేగేటట్లుగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోనికి వాటర్ వేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలు ఉడకడానికి తగినంతగా వాటర్ వేసుకొని మూత మూసి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి ఉడికాయా లేదా అని. ఇక్కడ వంకాయలు ఇంకా సరిగా ఉడకలేదు, ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత వంకాయ ముక్క ఇలా మెత్తగా సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇంతేనండి, వంకాయ కూర చాలా సింపుల్గా చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది, సంగటిలోకి కూడా. Thanks for watching.